ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Chittoor జిల్లా పుంగనూరు పశు వైద్యశాలలో అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ మనోహర్ మాట్లాడుతూ జంతువుల నుంచి సంక్రమించే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. జంతువుల నుంచి సంక్రమించే ప్రాణాంతక వ్యాధులను అరికట్టేందుకు జూన్ ఆరవ తేదీన జునోసిస్ డే సందర్భంగా ఉచిత వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పెంపుడు జంతువులకు ప్రతి ఒక్కరూ వ్యాక్సినేషన్ వేయించాలని కోరారు.
పశుపక్షాదులతో కూడా సహజీవనం చేయాల్సి వస్తుంది. ఆహారం కోసము, ఆహ్లాదం కోసము, దేనికోసమైనా సరే మనం వాటితో మమేకమై జీవిస్తున్నాం. అయితే ఇందులో పశుపక్షాదుల నుంచి మనుషులకు సంక్రమించే కొన్ని రకాలైనటువంటి వ్యాధులు ఉన్నాయి. ఈ సాంక్రమిక వ్యాధులు జూనోటిక్ డిసీజెస్ అంటారు. వీటిలో ముఖ్యంగా ర్యాబిస్, ఇది కుక్కల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధి. ఈ వ్యాధి సోకిన ఎడల మనుషులలో నీటిని చూస్తే భయం వేయడము, లాలాజల గ్రంథులు వాచిపోవడము, ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా మారి ఎవరిని గుర్తించలేని స్థితిలో నర్వస్ సిమ్టమ్స్ పీక్ లెవెల్కి వెళ్ళేసి మనిషి చనిపోవడం కూడా జరుగుతుంటుంది. దీనికి ట్రీట్మెంట్ లేదు, వ్యాక్సిన్ ఒకటే మార్గం. సో మనము మన పెంపుడు కుక్కలన్నిటికీ ర్యాబిస్ టీకాలు వేయించినట్లయితే మనం ఈ జబ్బు నుంచి కాపాడుకోవచ్చు. రెండవది బ్రూసిల్లోసిస్. ఇది పాడి పశువుల నుంచి మనకు పాల ద్వారా లేదా అబార్షన్ జరిగినటువంటి దూడల ద్వారా లేదా ఆ ముట్టు ద్వారా, మైలు ద్వారా కూడా మనకు మనుషులకి సంక్రమించే ప్రమాదం ఉంది. దీని నుంచి అరికట్టడానికి మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు బ్రూసెల్లోసిస్ కంట్రోల్ ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రాం జరుగుతున్నది. ఇందులో భాగంగా నాలుగు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి లేగదూడల కన్నిటికీ, పేదూడల కన్నిటికీ మనం వ్యాక్సిన్ ఇప్పించినట్లయితే లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఉంటుంది అనమాట. తన జీవితంలో ఆ పశువు బ్రూసెల్లోసిస్ వ్యాధికి గురి కాదు, దాని ద్వారా మనుషులకి సంక్రమించే అవకాశం ఉండదన్నమాట. ఇది నెక్స్ట్ యాంథ్రాక్స్ అనే వ్యాధి కూడా పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధుల్లో ఒకటి. ఈ యాంథ్రాక్స్ అనేది ముఖ్యంగా తోళ్ళు పరిశ్రమ ద్వారా కావచ్చు, మాంస పరిశ్రమ ద్వారా కానీ మనుషుల్లో ఆ యాంథ్రాక్స్ వ్యాధితో చనిపోయిన పశువుల నుంచి సంక్రమించే అవకాశం ఉంది. శ్వాస తీసుకో తీసుకోవడంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావడము ఈ వ్యాధి లక్షణం.
ఒళ్ళంతా కూడా బొబ్బలుగా వచ్చేసి శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయి హై ఫీవర్తో మనుషులు కూడా చనిపోయే ప్రమాదం కూడా ఉంది. దీనికి కూడా మనకు టీకా లభ్యమవుతున్నది. మన దగ్గర గవర్నమెంట్ కూడా ఉచితంగా వేస్తున్నది. యాంథ్రాక్స్ టీకాలు పశువులకు వేయించినట్లయితే ఈ వ్యాధి నుంచి మనము కాపాడుకోవచ్చు. ఇది కాకుండా లెప్టోస్పైరోసిస్ అనే వ్యాధి, ఇది కూడా కుక్కలు మరియు ఎలుకల మలమూత్రాల ద్వారా మనం త్రాగునీరు కంటామినేషన్ అయినప్పుడు, అటువంటి కంటామినేటెడ్ వాటర్ని మనుషులు తీసుకున్నప్పుడు ఈ వ్యాధి సంక్రమిస్తూ ఉంటుంది. దీన్ని ఎరాడికేట్ చేయడానికి కుక్కలకు మనము లెప్టోస్పైరా వ్యాక్సినేషన్ కూడా చేసుకోవచ్చు.